ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్. ఈరోజు 27 జనవరి. ఈ రోజున మన మనసు పూర్తిగా తేలికగా ఉండాలని విశేష అటెన్షన్ ఇద్దాము. అంతేకాని తన తలపై ఎంతో భారము మోసే విధంగా ఉండకూడదు. చెక్ చేసుకోవాలి, తలపై అనేక మూటలనైతే పెట్టుకోలేదు కదా. నడవలేని విధంగా, నడుము కూడా వంగిపోయే విధంగా బరువులైతే మోయడం లేదు కదా. గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడే ఎదురుగా నిలచి పిల్లలు ఈ భారమంతా నాకు సమర్పించండి అని చెప్తూ ఉంటే మరి తన భారము బాబాకి ఇవ్వడానికి కష్టమేమున్నది. మరి అలా ఇవ్వకపోతే భగవంతుడే అడుగుతూ ఉన్నప్పుడు మనము భారమే అర్పించకపోతే బుద్ధివంతులు అని అంటారా? మనుషులకి అలవాటైపోయినది, స్వయము భారము మోయలేకపోతున్నారు, బాబాకి ఇవ్వలేకపోతున్నారు, బాబాకి ఇవ్వాలని కూడా అనుకోవడం లేదు. పదే పదే అదే చింతనలో తన మనస్సును భారంగా చేసుకుంటున్నారు. మనమేమో ఫరిస్తాగా అవ్వాలి. ఫరిస్తా అంటేనే డబల్ లైట్, ఏ భారము లేనివారు, మనసు పూర్తిగా తేలికగా ఉండేవారు. మనసుని తేలికగా పెట్టుకోవడము చాలా గొప్ప కళ. అందరూ తమ మనస్సుని తేలిక పరుచుకోలేరు. కొంతమంది అయితే చిన్న చిన్న విషయాలకే భారంగా అవుతూ ఉంటారు. వారు ఎగిరే కళలో ఉండలేరు. వారు ఏకాగ్రత భంగమవుతూ ఉంటుంది. ఎవరైతే దేహదారులలో చిక్కుకొని ఉంటారో, ఎక్కడైనా చిక్కుకున్నారు దేహదారి వెనుక లేక ఇంకా దేని వెనుకైనా చిక్కుకున్నారు అంటే వారికి గతి సంభవం కాదు. కావున స్వయం ఎక్కడా చిక్కుకోకూడదు. ఇలా చిక్కుకోవడము చాలా పెద్ద అజ్ఞానము. చాలా మందిలో ఇది కనపడుతూ ఉంటుంది. ఎక్కడో ఒకచోట చిక్కుకుంటారు, జీవితము డిప్రెషన్లో ఉంటుంది, మనసు నిరాశతో ఉంటుంది. భగవంతుడికి తమ జీవితమును అర్పించి ఇంకెవరికైనా జీవితమును అర్పించాలనే కోరిక కలగడము మహాపాపమవుతుంది, దుర్గతికి కారణమవుతుంది. కావున మనము ఎంతో తేలికగా ఉండాలి. రోజంతా ఎక్సర్సైజ్ కూడా చేద్దాము. తేలిక పడేది ఒకటి జ్ఞాన బలముతో సంభవమవుతుంది. భారమంతా బాబాకి ఇచ్చేయాలి. డ్రామాని అర్థం చేసుకొని గతమును మరచిపోవాలి. భవిష్యత్తు గురించిన చింత వదిలివేయాలి. ఎందుకనగా మన భవిష్యత్తు నిశ్చితము, మనకి భవిష్యత్తు మహనీయము, మన భవిష్యత్తు భగవంతుని చేతిలో ఉన్నది.
అయితే మనము ఆత్మిక డ్రిల్లు చేస్తూ ఉన్నా మన చిత్తము తేలికగా ఉంటుంది. ఎందుకనగా దీని చేత ఆంతరిక శక్తులు పెరుగుతాయి. చిన్న చిన్న విషయాల కారణంగా ఇంతకు ముందు భారంగా అవుతూ ఉంటే ఇప్పుడు అసలు ఈ విషయాలు ఏమీ లేనట్లే చాలా చిన్నవి అనిపిస్తుంది. ఎక్కడ నేను, ఎక్కడ ఈ విషయాలు, ఎక్కడ సింహము, ఎక్కడ కుక్కల అరుపు, ఎక్కడ సింహము, ఎక్కడ అడవిలోని ముళ్ళు. సింహము అడవిలోని ముళ్ళని లెక్క చేస్తుందా? దానికి అనుభవము ఏమనగా ఏమీ లేనట్లే. అలాగే మనము కూడా విషయాల దృష్టితో చూస్తూ ఇవి ఏమీ లేనట్లే, మేమేమో ఉన్నతమైన వారము అని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఆత్మిక డ్రిల్లు కూడా అభ్యాసము చేద్దాము. నేను ఆత్మను ఈ దేహములో అవతరించి భృకుటి సింహాసనంపై విరాజమాన స్వరాజ్య అధికారి ఆత్మను, మనసు బుద్ధికి యజమానిని, నేను రాజును, నిర్భయుడను, మాస్టర్ సర్వశక్తివంతుడను. ఇలా చక్కగా అనుభవం చేసుకున్న తరువాత సూక్ష్మలోకానికి చేరుకుందాము. ఎదురుగా బాప్దాదా ఉన్నారు. మస్తకంలో మహాజ్యోతి వెలిగిపోతూ ఉన్నది. బాబా దృష్టిని ఇస్తూ ఉన్నారు. తరువాత బాబాతో చెయ్యి కలిపి రాస్ చేద్దాము. ప్రభు మిలనం యొక్క సుఖమయ క్షణములను ఆస్వాదిద్దాము. కొద్ది క్షణముల తరువాత పరంధామానికి చేరుకుందాము. సర్వశక్తివంతుని కిరణముల కింద ఆత్మగా అయ్యి కూర్చోవాలి. అప్పుడప్పుడు శాంతి సాగరుని కిరణముల కింద, అప్పుడప్పుడు పతిత పావనుని వైబ్రేషన్స్ కింద అనుభవం చేసుకోవాలి. మరల సూక్ష్మలోకానికి తిరిగి వచ్చి ఎదురుగా బాబాని చూస్తూ దృష్టి తీసుకుంటూ బాబాకి బై బై చెప్తూ మరలా ఈ దేహంలోకి తిరిగి ప్రవేశిద్దాము. ఈ రకంగా 5 సార్లు అభ్యాసం చేస్తే మనసు యొక్క ఏకాగ్రత ఎంతగానో వృద్ధి జరుగుతుంది. యోగము చేయడంలో అతి ఆనందము ప్రాప్తిస్తుంది. ఓం శాంతి.